Hello guys, welcome back to my new video. ఈరోజు వచ్చేసి ఏంటంటే గురువారం రోజు. ఈరోజు అయితే మనం వెళ్తున్నాం ఆటోకి. ఇప్పుడు టైం వచ్చేసి టైం చూసుకోవచ్చు. టైం అయితే టెన్ ఫిఫ్టీ అయితే అవుతుంది. టైం చూపిస్తాను చూడండి, టెన్ ఫిఫ్టీ అవుతుంది, కనిపిస్తుందా? అండ్ ఈరోజు అర్నింగ్ ఎంత అవుతుందో వీడియో అయితే చూపిస్తాను. అలాగే ఏంటంటే ఒక బ్రదర్ అయితే కామెంట్ చేసి కాల్ చేసిండు నాకు ఇన్స్టాగ్రామ్లో. ఏంటంటే నువ్వు పన్నెండు ఒకటి గంటలకు వెళ్తావు అన్న, రెండు వేలు పదిహేను వందలు అట్లా చేస్తున్నావు, చాలా ఎక్కువ చేస్తున్నావు, మేము అది చేయలేకపోతున్నాం, నువ్వు ఎట్లా చేస్తున్నావు అని అయితే కామెంట్ ఫోన్ ఫోన్లో చెప్తుండు నాకు. దాని గురించి అయితే క్లారిటీ ఇస్తాను. వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి. అండ్ వీడియో నచ్చితే మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. మనకు బుకింగ్ తెలిసి బుకింగ్ దొరికినాకైతే కలుద్దాం. ఇప్పుడైతే మనకు బుకింగ్ అయితే పడలేదు. ఇప్పుడైతే ఇంటికాడ ఉన్నా నేను. చూద్దాం ఇప్పుడైతే డ్రాప్ ఎక్కడ పడుతుంది. ఆ డ్రాప్ పడ్డాక అయితే మాట్లాడతా. వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి. బాయ్. ఇదేంటంటే మన ఫస్ట్ డ్రాప్ డైలీ డైలీ పొద్దునానికి ఏంటంటే పోతా పోతా ఇడవాలి మనోనికి. నా చిన్న కొడుకు వాడు. ఏంటంటే మా నాకు మొత్తం ముగ్గురు పిల్లలు ఉండరు. ఇద్దరైతే స్కూల్కి వెళ్తారు, ఒక పాప ఉంది, ఇద్దరు బాబులు నాకు. వీడియోలో అయితే క్లారిటీ ఇస్తానబ్బా, నేను ఎట్లా నడిపిస్తా అనేది అయితే చెప్తాను. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. ఇప్పుడైతే మనం ప్రస్తుతం ఇంటికాడ ఉన్నాం. మన గల్లీ తొవ్వ చూడండి, మొత్తం ఘోరంగా ఉంటుంది ఇంటి దారి. ఇక్కడికి వెళ్ళి వెళ్ళాలంటే చుక్కలు కనలాడతాయి నాకు. మా కౌన్సిలర్కి చెప్తే వినట్లేదు, మట్టి గోపి రా అంటే వినట్లేదు. ఏం చేయాలి, మొత్తం ఘోరంగా ఉంది. రోడ్లు ఎప్పుడు వేస్తాడో ఏమో. అండ్ అలాగే ఏంటంటే మనం బిజినెస్ చేసే విధానం ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన దగ్గర గ్యాస్ బండి సిటీ పాసింగ్ ఉండాలబ్బా. సిటీ పాసింగ్ ఉన్నదనుకో, నేను ఎప్పటికీ చెప్తుంటా ప్రతి వీడియోలో, సిటీ పాసింగ్ ఉన్న బండి ఒక డైలీ మనకు ఐదు వందలు ఎక్స్ట్రా సంపాదించి ఇస్తుంది. ఆ బండి తీసుకుంటేనే బెస్ట్ ఉంటుంది అని అయితే చెప్పినా నేను ప్రతి వీడియోలో. ఈ వీడియోలో కూడా చెప్తున్నా నేను. మన గ్యాస్ బండి ఉండాలి, సిటీ పాసింగ్ ఉండాలి. సిటీ పాసింగ్ ఉంటే ఏమవుతుంది అంటే మనకు ఏం బుగులు అనేది అయితే ఉండదు, బుగులు ఉండదు, మనం ఎక్కడైనా పోవచ్చు. ఇప్పుడు చూడండి డ్రాప్ ఎక్కడిది వాడని నేను ఆలోచించాను. మ్యాక్సిమం సిటీ లోపల అంటే వెళ్ళాను, చార్మినార్ ఆ సైడ్ అయితే వెళ్ళాను, వేరే సైడ్ ఎక్కడైనా కూడా వెళ్తా నేను. ఈ ఈ టైంలో వెళ్తా. సాయంత్రం ఐదు ఆరు అయింది అనుకోండి, ఎటంటే అటు పోను, నాకు అర్థమైన సైడే కొట్టుకుంటా. ఇక్కడిక్కడ మన సైడ్ మన సైడే కొట్టుకుంటా. ఎందుకంటే ఐదు ఆరు గంటల తర్వాత మనకు డ్రాపులు పడతాయో పడయో, పడేటట్లా ఓపుంటే వెళ్తా, పడతాయా పడాయా అన్నట్లా దాని ఓపు మీద వెళ్తా నేను ఎక్కడంటే అక్కడ. ఇప్పుడు ఐదారు గంటల దాకా ఎక్కడంటే అక్కడ వెళ్తా. దాని తర్వాత సాయంత్రం అయిందంటే మెల్లగా ఇక్కడిక్కడనే కొడుకుంటా. Hitech City, Jubilee Hills, Banjara Hills, Madhapur, ఇక్కడ మన గచ్ ఆ సైడ్ వెళ్తా. మళ్ళీ గైస్ మనకు డ్రాప్ అయితే పడ్డది. ఈ డ్రాప్ మనకు పన్నెండు ఐదు నిమిషాలకైతే పడ్డది. ఈ గాగిలాపూర్ నుండి ఏంటంటే మనకు ఇది కుత్బుల్లాపూర్ డ్రాప్ అయితే పడ్డది. ఓలా ఓలా డ్రాప్ అయితే పికప్ చేసుకున్నాం. ఒక గంట సేపు అయితే వెయిట్ చేసిన, డ్రాప్ పడ్డది.
Four three double five ఒకటి.
కూర్చోండి.
సీటు ఎట్లా
చేయబట్టు చేయబట్టు ఆహా చేయబట్టు
పట్టుకున్నాను.
కాలు దాని మీద కాలు దాని కాలు దాని మీద అట్లా అక్కడ
కొంచెం బ్యాలెన్స్ చేస్తే
ఒక మంచి నడు ప్రియాంక.
ఓటీపీ చెప్పండి ఇప్పుడు.
చెప్పిన
ఓటీపీ అని చెప్పారు.
నలుగురా? నలుగురు ఉంటే పైసలు ఎక్స్ట్రా అవుతుంది.
ఫోర్ త్రీ డబల్ ఫైవ్ ఎంత అవుతుంది?
ఎంత చూపించింది అది? టూ ఫార్టీయా?
two thirty నిన్న నిన్న టూ టూ థర్టీ
Two two forty. అదే ఇట్రా ఇట్రా
ఆ కాలు అడ్డం
సెవెంటీ రూపీస్ ఎక్స్ట్రా అవుతుందమ్మా.
ఇట్లేరా.
అట్ట అట్ట ఎంత
సరే రండి.
మళ్ళీ ముంగల కూర్చుంటే ఫోటోలు కూడా కొడతారు, అది తీసుకోవాలి.
ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఎంత అంటున్నావు?
డెబ్బై రూపాయలు ఎక్స్ట్రా అవుతుంది.
ఎక్కువ అట్నే ఎక్కిన అట్నే ఎక్కిన మరి అమ్మ Four three double five.
ఓటీపీ చెప్పండి ఇప్పుడు. ముంగల కూర్చుంటే పోలీసులు ఫోటో కొడితే ఇబ్బంది అవుతుంది. అస్సలాము షేఖ్, अल्हम्दुलिल्लाह। वीडियो कॉल करे बोलो। हम्म क्या कर रहे हैं? ड्यूटी पे नहीं है क्या?
నువ్వు లోపలికి ఆ పాయమ్మలో రమ్మని ఆమె అది తీసుకొని రమ్మని చైరు.
Two forty seventy three ten
పేరు
ఇవాళ ఈయన ఉన్నాడు కదా, ఈయన చెప్పు పోతున్నట్టుంది. ఎంత మొత్తం?
మూడు వందల అరవై అమ్మ.
మూడు వందల యాభై.
ఏం ఎక్కువ చెప్పట్లేదమ్మా.
నిన్న కూడా అంతే కొట్టినా నేను, రాంగ్ రూట్ అయ్యి సాయంత్రం. ఇగో స్కానర్
అక్కడ ఉంది చూడు.
చిన్నది ఇందాక నువ్వు పట్టుకున్నావు. కొంచెం వెనక్కి పెట్టు. కాలు ఫస్ట్ కింద పెట్టవే. కాలు కింద పెట్టు. కాలు కింద పెట్టు.
ఓకేనా?
అది కవర్ నాదే అది. ఈ డ్రాప్ అయితే కంప్లీట్ అయిపోయింది. మనం గాగిలాపూర్ నుండి అది వాళ్ళు లొకేషన్ తప్పు పెట్టిండ్రి. దాంట్లో ఏంటంటే ఆ సెవెంటీ రూపీస్ మళ్ళీ ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా ఇచ్చిండ్రు. టోటల్లీ మనకు ఆన్లైన్లో ఏంటంటే two thirty six rupees add అయింది. మనం టోటల్లీ ఎంత తీసుకున్నామంటే త్రీ సిక్స్టీ చెప్తే త్రీ ఫిఫ్టీ అయితే కొట్టిండ్రు వాళ్ళు. కొంచెం లో లొకేషన్ తప్పు పెట్టిండ్రు వాళ్ళు. మన వాళ్ళ గుట్ట వచ్చేటుంటే వాళ్ళు కొ- కుబ్దుల్లాపూర్ అని పెట్టిండ్రు. దాంట్లో ఏంటంటే రెండు మూడు కిలోమీటర్లు వచ్చినా కదా, అందుకోసం ఒక యాభై రూపాయలు అడిగిన ఎక్స్ట్రా. ఒక two point five three kilometre అట్లా ఎక్స్ట్రా వచ్చిన నేను. అందులో యాభై రూపాయలు ఇచ్చిండ్రు వాళ్ళు. నేను ఆ యాభై అడిగిన వాళ్ళు ఒక నలభై రూపాయలు ఇచ్చిండ్రు అనుకోండి. అండ్ ఫస్ట్ డ్రాప్ అయితే కంప్లీట్ అయింది మనది. ఇంకా డ్రాప్లో ఎక్కడ పడుతుందో చూద్దాం. డ్రాపులు డ్రాపులు వేరేది ఉంది. ఇదేంటంటే మనకు జగద్గిరిగుట్ట నుండి మళ్ళా మనకు గాగిలాపూరే డ్రాప్ పడ్డది. దుండిగల్ ఎయిర్ ఫోర్స్ అని పడ్డది. ఎక్కడనో మన సైడే వస్తుంది. ఈ డ్రాప్ అయితే తీసుకున్నాం మనం. పికప్కి అయితే వచ్చేసినాం.
Eight six one five.
Eight six one five drop ఎక్కడ సారు?
ఏ గాగిలాపూర్.
గాగిలాపూర్.
ఇంకా పేపర్లు ఇవ్వాల్సింటే వచ్చినాం, పని అయిపోయింది, మళ్ళీ వెళ్దాం. థర్టీ థర్టీ ఫైవ్ ఫ్యామిలీస్ వచ్చినాయి LIYAKHATH. ముప్పై ముప్పై ఐదు ఫ్యామిలీస్ వచ్చేసినాయి ఆల్రెడీ.
ఆపాలా?
ఆపా ఇదే ఇల్లు, ఇదే ఇల్లు.
ఇదేనా?
హండ్రెడ్ ఇచ్చిన ఎంత అయింది చూడు. ఇంకా
టూ థర్టీ ఫైవ్ అంటే వన్ థర్టీ ఫోర్ ఇవ్వండి ఇంకా.
వన్ థర్టీ ఫోర్ గూగుల్ ఏదో నీది దీంట్లో ఇదేనా నంబరు?
గూగుల్ పే ఉంది. అదే కొన్నారా రెంట్ సార్?
ఓ దీంట్లో రెంట్కు ఉన్నాము, మేము కొన్నాము. నీ పేరుతోనే ఉంది LIYAKHATH.
నాదే అది.
వన్ థర్టీ ఫైవ్ కదా.
ఎంత ఉంది ఒక్కటి విల్లా సీన్లా?
దీంట్లో వన్ అండ్ హాఫ్ ఉంది మినిమం, ఒకటిన్నర కరోర్.
అబ్బాబు.
ఇది అంతే. ఇది అంటే మేము స్టార్టింగ్లో కొన్నాము, మాకు one point one one point two పడింది. ఇప్పుడైతే మేము కొన్ని పోయి మాకు చాలా బిగినింగ్లోనే కొన్నాం, ఆఫీస్ ఓపెన్ అయితేనే కొనేసాం. ఇది కాదులే మాది, మాది రెంట్ ఆదాయం చేసుకోవాలి కదా ఒకటి కూడా.
Okay, thank you. Right,
Right LIYAKHATH, అది గుర్తుపెట్టుకున్నాను, నీ గురించి కాదు, నీ గురించి నాకు బాధ లేదు.
మంచిది మంచిది.
వాళ్ళ పిల్లలు ముగ్గురైనా భార్య పనిచేయదన్న, అందుకు నాకు బాధ వేస్తుంది. బాధ వేసి చెప్పాను.
చేస్తా చేస్తాను.
మనసులో గట్టిగా ఉంటే సంకల్పం, ముందు మటన్ మానే, డ్రింకు వారం వారం అనేది టూ వీక్స్ చేసుకో, టూ వీక్స్ తర్వాత త్రీ వీక్స్ చేసుకో డ్రింక్, మళ్ళీ వన్ మంత్ వన్ మంత్ చేసుకో. ప్రాక్టీస్ చేయి. ఒకేసారి సడన్గా టోటల్ బంద్ అంటే నీకు పిచ్చెక్కిపోతుంది.
మెల్ల మెల్ల.
అట్లొద్దు. ఇది కూడా అంతే. దీని బదులు ఖర్జూరం అదే అమ్ముతారు, నీకు తెలుసు. ఖర్జూరము, మసాలా ఖర్జూరం నములుతా అంటే భలే ఉంటుంది. ఖర్జూరం అది. ఇదే టైప్ ప్యాకెట్ వస్తుంది.
ట్రై చేస్తా ఇప్పటి నుండి.
మనసు పెట్టి పిల్లల్ని గుర్తు చేసుకో, అదే వస్తుంది పట్టుదల.
Thank you sir. మనం ప్రస్తుతం గాగిలాపూర్లో ఉన్నాం. డ్రాప్ అయితే వదిలేసినాం. సార్ ఏం సంధాయిస్తుండంటే, నేను ఆయనకు పెట్టుకొని ఏం చేసిన అంటే, నా దగ్గర గుట్కలు అయిపోయిండే, ఆయనకు ఆపి తీసుకున్నాను నేను గుట్కలు తీసుకుంటా అని. తెచ్చుకోపో అని అయితే చెప్పిండు మునుపు. తర్వాత ఏంటంటే సంజాయిస్తుంది, తినొద్దు అది ప్రాబ్లం అవుతుంది అన్నట్లయితే సంజాయించిండు. మంచిగానే చెప్పిండు, మన మంచి కోసం అయితే చెప్పిండు. నేను కూడా వదిలేద్దాం అనుకుంటున్నా కానీ కావట్లేం లేదబ్బా, అది గుట్కల అలవాటు. ఇది తినకపోతే నాకు నిద్ర వస్తుంది. ఇప్పుడు మధ్యాహ్నం పూట ఆటో నడిపిస్తా కదా, నిద్ర వస్తుంది. అది అది వేసుకుంటే నిద్ర మొత్తం పోతుంది. అందుకోసమే ఇది డ్రైవింగ్లో చాలా అలవాటు అయిపోయింది. చాలా తక్కువ తింటుంటే ఇప్పుడు ఇప్పుడు చాలా ఎక్కువ తింటున్నా. చూద్దాం మనం డ్రాప్ అయితే మనకి డ్రాప్ వదిలిన తర్వాత మళ్ళీ బాచుపల్లి అని డ్రాప్ అయితే పడ్డది. ఆ డ్రాప్ అయితే పికప్ చేసుకుందాం మనం. డ్రాప్ ఏంటంటే మొత్తం మన బస్తీలోకి వెళ్ళి అయితే పడ్డది.
ఆమా.
सामान है,
तीन जाएगी।
पैसे एक्स्ट्रा होते फिर। कितने जने हैं?
दो जन दो जन
पचास रुपये एक्स्ट्रा होते।
वन सिक्सटी नाइन हो रहा है, दो सौ
वन सिक्सटी नाइन हो रहा, वन सेवेंटी बोले तो दो सौ बीस रुपये दे दो।
टू हंड्रेड करना
तीस रुपये नहीं होता जी, सामान है ना, पचास रुपये बहुत दूर रहता ना। कोई भी अंदर लेते नॉर्मली। किधर है, लेके आ लेते, लेके आओ।
नहीं लेके आता वो टू हंड्रेड लो, ज़्यादा नहीं देता अपने को, सेठ भी नहीं देता ज़्यादा।
नहीं भैया, कोई भी अंदर लेते जी, बारह किलोमीटर दूर है, आपको नज़दीक रहता है, पाँच छः किलोमीटर रहे तो ले सकते। पूछ लो एक बार, बोले तो आपकी मर्जी, नहीं तो नहीं। యాద్లోనే మన కౌన్సిలర్ అయితే వస్తుండే, మాట్లాడదాం. అన్నా నమస్తే, జరా మట్టి డలాओ ना जी, परसों जेसीबी लगा तुम बोले वो भी नहीं लगे. ఓట్లు వేసేటప్పుడు అడుక్కుంటారు, ఇప్పుడేమో మన చుక్కలు చూపిస్తుండు కౌన్సిలర్ కూడా.
కౌన్సిలర్ డ్రాప్ అయితే పికప్ చేసుకుందాం మనం. ఇంటికాడ తోవ మస్తు ఘోరంగా ఉందబ్బా. ఓట్లప్పుడే ప్రశాంతంగా మాట్లాడతారు మనతోని వాళ్ళు. ఇప్పుడు ఆత్రం మాత్రం ఉంటుంది వాళ్ళకి. మనకు చూస్తే వాళ్ళకి ఎట్లా అవుతుంది అంటే ఒక దుష్మన్ని చూసినట్లు అవుతుంది. చూద్దాం మనం డ్రాప్ అయితే పికప్ చేసుకుందాం. చాలా వెయిట్ చేసేటట్లుండు, లెంత్ కూడా ఎక్కువైపోతుంది మళ్ళీ. हो गया अभी है पूरा घर का सामान लेके आ रहे आप.
हो गया नहीं?
सामान थोड़ा ये बोल रहा है, జల్దీ లేకే ఆలో. ఇదేంటంటే మన బస్సులకి వెళ్ళే ఉంది డ్రాప్. చాలామంది బీహార్ వాళ్ళు ఉంటారు మన దిక్కు. రూమ్ షిఫ్టింగ్ ఉన్నట్లుంది. చాలా కొంతమంది ఎక్కువ తెచ్చుకుంటారు సామాన్, కొంచెంమంది తక్కువ తెచ్చుకుంటారు. డ్రాప్ అయితే మనం పికప్ చేసుకున్నాం. మన
Eight four nine eight four nine six.
eight two eight four nine six. पीछे मेरा किचन बॉक्स देखते हैं देखते हो रूम शिफ्ट कर क्या वीडियो बना लेता हूँ। वो सर लेफ्ट भाई, लेफ्ट
मेरे क्या है
कहाँ पे ड्रॉप है? लोकेशन तो यही है, लोकेशन यही है।
क्या लोकेशन यही है?
हाँ देखो कहाँ पे जाना है आपको?
एक सेकंड रुको।
व्हाट्सएप पे शेयर करें आपको लोकेशन।
हाँ
हाँ तो शेयर करें तो लोकेशन ही लगाए आप।
एक सेकंड बंद करो।
वो तो बराबर है भाई, व्हाट्सएप पे देख लो आप।
हाँ हाँ दाम भाई, हेलो दाम भाई, लोकेशन नहीं देगा यहाँ से ब्रिज का क्या लोकेशन बस नहीं हम सही लोकेशन पास कौन से
दिमाग खराब है।
तमे पठेई ना ना हो हो है ना। आगे हाफ किलोमीटर ऐसा होगा, एक्स्ट्रा में देता कुछ पैसा, हंड्रेड रुपीज़ एक्स्ट्रा देता। आगे है लोकेशन, मेरा रूम है ये मलमपेट है ना, जो अपना बस स्टैंड है ना, उसके जस्ट जस्ट उस उधर ही है।
कहाँ पे? हाँ हाँ अब वो बो, बोलाराम जाने के रास्ते पे उस।
नहीं नहीं इतना आगे नहीं, वो यही मलमपेट है ना अपना जो बस स्टैंड है ना राइट साइड में, उसके जस्ट आगे राइट में है मेरा।
हाँ हाँ
हाँ
ఫైనల్లీ గాయ్స్, మనం ప్రస్తుతం మన షమీపూర్లో అయితే ఉన్నాం. ఇది మన రింగ్ రోడ్ పక్కకే. ఇట్లా మనం ఇప్పుడు ఒక డ్రాప్ అయితే కంప్లీట్ చేసినాం. ఇక్కడికి వెళ్ళి నేను హైటెక్ సిటీ వెళ్ళింటే హైటెక్ సిటీ నుండి మళ్ళీ అదే డ్రాప్ నేను ఒక పది ఇరవై నిమిషాలు వెయిట్ చేసి అయితే మళ్ళీ ఇక్కడనే తెచ్చిన. ఆ డ్రాప్ అయితే వదిలేసిన. మనం పోయేటప్పుడు మనకు ఆన్లైన్లో టూ ఫార్టీ టూ కొట్టిండు రాపిడోలో, టూ ఫార్టీ టూ రాపిడోలో కొట్టిండు. ఒకటే డ్రాప్ కొట్టిండు, టూ ఫార్టీ వన్ కొట్టిండు. అది మళ్ళీ మనకు మేడం ఏంటంటే మళ్ళీ నాకు తీసుకెళ్తా ఒక పది నిమిషాలు వెయిట్ చేయాలి, మళ్ళీ అక్కడనే వదిలేయాలంటే సరే అని అయితే తెచ్చిన. అది వచ్చేటప్పుడు ఏంటంటే టూ సెవెంటీ ఫైవ్ రూపీస్ అయితే అయింది. ఆ డ్రాప్ కంప్లీట్ చేసి మళ్ళీ ఇక్కడనే కూర్చున్నాను నేనైతే. ఇప్పుడు సాయంత్రం ఐదున్నర అవుతుంది టైం అయితే. చూద్దాం ఇక్కడికి వెళ్ళి డ్రాప్లు ఇక్కడ చాలా తక్కువ అయితే ఉన్నాయి డ్రాప్లు. పడుతుందా పడాయా అన్నది చూద్దాం, ఎంత చేస్తానన్నది అయితే చూపిద్దా చూపిస్తాను. ప్రస్తుతం మనం ఆఫ్లైన్లో ఒక drop two seventy five rupees అయితే కొట్టినాం. Ola
गाड़ी नंबर चेंज है?
zero eight eight zero eight five four गाड़ी नंबर चेंज है?
नहीं नहीं, गाड़ी नंबर चेंज है।
सेम नहीं, चेंज है।
हाँ चेंज है, चेंज है।
Zero eight five zero.
Eight five four
हाँ,
O T P बताए।
Three double four seven seven.
three double four three double four seven. कहाँ पे है ड्रॉप? बोराबंडा,
Borabanda Allapur, Allapur Borabanda होगा।
अल्लापुर बोराबंडा बराबर ही है ना लोकेशन? तो
हाँ, एक बार देख लो।
हाँ।
मेरे को तो वही बताया आप।
नहीं, वही वहाँ का ही मारा।
ఫైనల్లీ గైస్ ఇంటికి అయితే వచ్చేసినాను. ఈరోజు అర్నింగ్ అయితే చూపిస్తాను చూడండి. అండ్ చాలా తొందరగా అయితే వచ్చేసిన. ఇప్పుడు వీడియో కొంచెం లేట్గా తీస్తున్నా. ఇప్పుడు టైం చూపిస్తాను అండ్ అర్నింగ్ చూసుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ రాపిడోలో చూపిస్తాను చూడండి. రాపిడోలో చూసుకోవచ్చు. రాపిడోలో రెండు డ్రాప్లు ఫోర్ సిక్స్టీ వన్ రూపీస్ అయితే చేసిన, చూసుకోవచ్చు డేటు ట్వెల్వ్. అండ్ ఓలాలో చూసుకోవచ్చు. ఓలాలో ఏంటంటే ఆరు డ్రాప్లు కొట్టిన. ఆరు డ్రాప్లు అంటే ఒక డ్రాప్ ఎయిటీ రూపీస్, ఒక drop one fifty four, two sixty, one sixty nine, two thirty four, two thirty six. ఇవి ఆరు డ్రాప్లు. దీంట్లో ఏంటంటే ఒక ఫిఫ్టీ రూపీస్ ఇన్స్టిట్యూట్ కూడా వచ్చింది మనకు రెండు డ్రాప్లు కొడితే, చూసుకోవచ్చు. ఇది మొత్తం టోటల్ అయితే చేసిన నేను ఓలాలో. ఓలాలో టోటల్ చేస్తే ఎంత అయిందంటే ఓ eleven eighty three, eleven eighty three. And అది రాపిడోలో ఎంత, రాపిడోలో చూద్దాం. రాపిడోలో four sixty one, four sixty one అంటే మనం సిక్స్టీన్ ఫార్టీ ఫోర్ అయితే చేసినాం. ఇంకా ఏంటంటే మనం మిగతా కొంచెం ఆఫ్లైన్లో కూడా చేసినాం. అది వీడియోలో వీడియో ఎండింగ్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. టోటల్లీ మీరే చెప్పండి కామెంట్ చేసి నేను ఎంత చేసినా అనేది అయితే. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much, bye bye. Next వీడియోలో కలుద్దాం.